ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాండి. హాఫ్ కిలో చికెను, రెండు ఉల్లిపాయలు, నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, గరం మసాలా, చికెన్ మసాలా, కారము, పసుపు, సాల్టు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, ఇవన్నీ మసాలాలండి. ఫస్ట్ నిమ్మకాయ పిండుకుందామండి. ముక్క సాఫ్ట్గా అవుతుందండి నిమ్మకాయ పిండుకుంటే, కౌసు వాసన కూడా ఉండదు. ఇప్పుడు తగినంత కారము ఒకటి సగం వేసేసిన అండి. ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా, తగినంత పసుపు, సాల్ట్ అండి. ఒకటి సగం వేసేసినాం కదా, ఒకటి వేస్తున్నా సాల్ట్. సరిపోకపోతే తర్వాత వేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్ చేసుకోవాలండి చికెన్ కానీ ఏది వండినా ఫ్రెష్ వేసుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొడితే ఖర్చు ఏం కాదు కదండి, మళ్ళీ ఒకరికి చేరుతుంది ఆ వీడియో. చేరితే లైక్ చేస్తే బాగుంటుంది కదండి. కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పుదీనా కొత్తిమీర అండి. పెరుగు తర్వాత వేసుకుందామండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుందండి చికెన్ ఫ్రై. కంపల్సరీ లైక్ చేయండి.
ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఫ్రై అయ్యే వరకు కాసేపు నానుతుందండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాము. టైం ఉంటే గంట అయినా నానబెట్టుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. నేను ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటున్నా. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి.
అంటే మాట్లాడతా, లేకపోతే ఆ? ఆ, ఏమైంది? ఏం అడిగిండు ఆయన?
చిన్నగా ఉందండి, నాలుగున్నర వేసేసిన. ఫ్రై అంటే కొంచెం ఎక్కువనే పడుతుంది కదండి.
ఉమ్, ఉమ్,
ఒక మూడు యాలకులు, చెక్క, ఆకులు,
ఉమ్,
నాలుగు లవంగాలు,
ఉమ్.
కొంచెం షాజీరా అండి,
ఏమన్నా?
పచ్చిమిర్చి.
ఆ,
ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దామండి.
ఆ, ఆ.
చూడండి, ఫ్రై అంటే మంచిగా ఉల్లిపాయలు బిర్యానీకి లాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా బిర్యానీకి ఎట్లా ఫ్రై చేసుకుంటాం మనం, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ వస్తుంది అప్పుడు చికెన్ ఫ్రై. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇందాక అందులో వేసినాం కదా, కొంచెం కొంచెం పచ్చివాసన పోయే వరకు పచ్చివాసన పోయే వరకు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కొంచెం అందులో వేసినాం కదా, కొంచెం చిటికెడు వేసుకుందాం పసుపు, కొంచెం పుదీనా అండి.
ఉల్లిపాయలు మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగా అవుతుందండి. ఫ్రై కానీ కూర కానీ కర్రీ కానీ ఏదైనా సరే చాలా బాగా అవుతుందండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి, వేసేద్దాం. మనం దీన్ని ఫ్రై కదండి, ఊక కలుపుతూనే ఉండాలండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. వేరే వాళ్ళకి వెళ్తుంది కదండి వీడియో. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. చూడండి ఎంత బాగా అయింది. ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఫ్రై అవుతుంది, లైట్గా వాటర్ వచ్చేస్తుంది. ఐదు నిమిషాలు అయిందండి, చూసుకుందాం ఒకసారి. ఐదు నిమిషాలు అయిపోయింది. మనం ఒక్క సుక్క కూడా వాటర్ వేయలేదు, దాంట్లోనే మంచిగా వాటర్ వచ్చేస్తుంది చూడు. మనం అస్సలు వాటర్ వేయలేదు. మనం సిమ్లో పెట్టుకున్నాం కదండి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇట్లా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే ఇట్లా వాటర్ వచ్చి గ్రేవీ వస్తుంది. గ్రేవీ వచ్చి మంచిగా మనం ఫ్రై చేసుకున్న వరకు ఈ గ్రేవీతోనే ఫ్రై అయిపోతుంది. మనం ఇంకొక పది నిమిషాలు ఫ్రై చేద్దామండి. ఈ ఎసరంతా దీనికి ఇంకుకున్న వరకు ఫ్రై చేసి ఆ తర్వాత కొంచెం పెరిగేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. పది నిమిషాలు అయింది. చూడండి చక్కగా ఫ్రై అవుతుంది. ఒక్క సుక్క వాటర్ వేయలేదండి ఇప్పటి వరకు నేను. మనం ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా, కొంచెం పెరిగేసుకుందామండి.
ఇప్పుడు చికెన్లో వచ్చిన వాటర్ తోటి కొద్దిసేపు ఫ్రై అయింది కదండి, ఒక పది నిమిషాలు ఫ్రై అయింది కదా. ఇప్పుడు పెరుగుతోటి మళ్ళీ ఫ్రై అయితే ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుందండి. పెరుగుతో మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ మంచిగా అవుతుంది. మళ్ళీ ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఒకసారి చూసుకుందామండి పెరిగేసినాక. వావ్, సూపర్ అయిందండి. చూడండి, ఫస్ట్ చికెన్లో వచ్చిన వాటర్ తోటి ఫ్రై అయింది. ఆ తర్వాత మనం పెరిగేసుకున్నాం కదా, పెరుగులో ఫ్రై అయిందండి. చూడండి, చాలా బాగా వచ్చింది కదండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఖచ్చితంగా. ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేసి మీరు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మీరు చేస్తుంటే నా వీడియోలు ముందుకు వెళ్తాయండి. నేను కొత్తగా పెట్టిన ఛానల్ నాకు సపోర్ట్ చేయండి. ఒక నిమిషం ఊకుందామండి. ఇప్పుడు ఒక నిమిషం అయింది కదండి, కొత్తిమీర వేసేసుకుందాం మనం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో, ఒక్క చుక్క వాటర్ వేయలేదండి నేను. ఓన్లీ పెరుగు వేసిన, పెరుగు చికెన్లో వచ్చిన వాటర్ తోటే ఫ్రై అయిపోయింది. బిర్యానీ అన్నంలోకి చాలా బాగుంటుందండి ఇది, బగారా రైస్లకి చాలా బాగుంటుంది. నేను బగారా రైస్లకే చేసినండి, అది చూపెట్టలేదు మీకు. బగారా రైసు బగారా రైస్ చేసే చికెన్ ఫ్రై చేసినండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కంపల్సరీ చూడండి, టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.